బాక్సాఫీస్ వద్ద hanuman భారీ విజయం సాధించిన తర్వాత దర్శకుడు ప్రశాంత్ వర్మ సీక్వెల్ jai hanuman పై దృష్టి సారించారు. ఈ సినిమా ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. అప్పటి నుంచి హనుమంతుడిపై ప్రజల్లో ఆసక్తి, భక్తి కూడా మరింత పెరిగాయి.
ఇప్పుడు మనం ఇంగ్లీష్ సినిమాలో చూస్తున్న సూపర్ మ్యాన్లందరికీ గురువు హనుమంతుడు. వీళ్ళందరికంటే ముందే పురాణాలు ఉన్నాయి. వాటిలో హనుమంతుడి అసాధారణ ప్రజ్ఞ గురించి మనం తెలుసుకుందాం. చాలా తెలుగు సినిమాల్లో చూసాం. పౌరాణిక చరిత్రలో మన దర్శకులు హనుమంతుడి పాత్రను ఎంతో గొప్పగా ప్రజెంట్ చేశారు. కానీ మారిన సాంకేతికతతో ఇప్పుడున్న విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్తో సూపర్ హీరోగా హనుమంతుడిని చూపిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన ఎవరూ చేయలేదు. ఇటు సౌత్లో కానీ అటు బాలీవుడ్లో కానీ దీనిని ఏనాడు పట్టించుకున్నది లేదు. ఇప్పటి వరకు ఎవరు ఈ పాయింట్ని ఉపయోగించుకోలేదు. ఒక హనుమంతుడి పాత్రతో అంతగా మ్యాజిక్ చేయగలిగే స్కోప్ దర్శకులకు ఉంది, కానీ సరిగ్గా వినియోగించుకోలేదు. ఇంతకుముందు జేమ్స్ క్యామరూన్ అవతార్ కోసం ఆంజనేయుడి తోకను తెలివిగా ఉపయోగించుకున్నారు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయం సాధించిందో కూడా తెలుసుకున్నాం. Superman, Batman, Ant Man, Avengers వీళ్ళందరికంటే పవర్ఫుల్ మన ఆంజనేయుడు. కానీ నేటి సాంకేతికతతో ఎవరూ ఆంజనేయుడిని ఆ రేంజ్లో చూపించలేదు. ఇది ప్రశాంత్ వర్మకు పెద్ద ప్లస్ కానుంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ కి అన్లిమిటెడ్ చాయిస్ ఉందని అంచనా వేయొచ్చు. hanuman చిత్రంతో ఆంజనేయుడిపై ప్రశాంత్ వర్మ రైట్స్ సంపాదించాడు. jai hanuman తో దానిని మరింత పరిపుష్టం చేయాల్సి ఉంది. నేటి అధునాతన సాంకేతికతతో సరికొత్త సూపర్ హీరోగా హనుమంతుడిని తెరపై ఆవిష్కరించేది మన తెలుగు దర్శకుడు అని చెప్పుకునేందుకు మనమంతా గర్వించాలి. ప్రపంచంలో మొట్టమొదటి సూపర్ మ్యాన్ ఆంజనేయుడు ప్రతాపాన్ని సిల్వర్ స్క్రీన్ పై ఏ రేంజ్ లో ఆవిష్కరిస్తారో వేచి చూడాలి. jai hanuman ని ఇప్పటికే టీం అధికారికంగా ప్రకటించింది. పౌరాణిక సూపర్ హీరో ఫ్రాంచైజీకి సీక్వెల్ గురించి ప్రశాంత్ వర్మ కొన్ని అప్డేట్లను అందించారు. తాజాగా హైదరాబాద్లో జరిగిన hanuman 50 రోజుల ఫంక్షన్లో ప్రశాంత్ వర్మ సీక్వెల్ గురించి తన ఉత్సాహాన్ని వ్యక్తం చేశాడు. త్వరలో jai hanuman గురించి మరో కీలక ప్రకటన చేయనున్నట్లు అభిమానులకు హామీ ఇచ్చాడు. ఇప్పటికే ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను ఖరారు చేసి సినిమా అధికారిక ముహూర్త కార్యక్రమంలో ప్రదర్శిస్తారు. అంతేకాదు, jai hanuman లో ప్రముఖ నటీనటులు ముఖ్య పాత్రలు పోషిస్తారని వార్తలు వచ్చాయి. కాగా నటీనటుల వివరాలు తెలియరాలేదు. hanuman ఫ్రాంచైజీకి హై స్టాండర్డ్స్ సెట్ చేయడంతో jai hanuman అంచనాలకు మించి విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. ఈ ఫ్రాంచైజీ విజయానికి దర్శకుడు ప్రశాంత్ వర్మ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అతడి దృష్టి ఆధునిక సూపర్ హీరో కోణాన్ని, హిందూ పురాణాల ఔచిత్యాన్ని కథతో మిళితం చేయటంపై పూర్తిగా నిలిచి ఉంది. సృజనాత్మకతను హై ఎండ్లో జోడించనున్నారు.
సీక్వెల్తో ఏ స్థాయి లక్ష్యాన్ని నిర్దేశించాడు, ఎందాక వెళ్లాలని నిర్ణయించుకుంటాడో చూడడానికి అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు. తేజ సజ్జా hanuman చిత్రంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఇందులో హనుమంతుడి పాత్రను తీసుకుని హనుమంతుడి దైవిక శక్తిని పొంది తన గ్రామానికి హాని కలిగించే చీకటి శక్తులతో పోరాడతాడు. ఈ చిత్రంలో అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్, సముద్రకని, వినయ్ రై, వెన్నెల కిషోర్ కీలక పాత్రల్లో నటించారు. జై హనుమాన్లో ప్రముఖ బాలీవుడ్ స్టార్ హీరో కూడా నటించే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి.